తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన టాలీవుడ్లో స్టార్ హీరోల సినిమాలను సాధ్యమైనంత వరకు సోలోగా రిలీజ్ చేయడానికే మేకర్స్ మొగ్గు చూపుతారు. ఇతర సినిమాలతో క్లాష్ ఏర్పడకుండా ఒంటరిగా రంగంలోకి దిగేలా రిలీజ్ డేట్లను ఎంపిక చేస్తారు. కాకపోతే పండగ సమయాల్లో భారీ కలెక్షన్లు వస్తాయన్న ఉద్దేశంతో అందరూ ఒకేసారి ఎగబడతారు. అయితే పోటీగా తమ సినిమాలను రిలీజ్ చేయకుండా ఫ్రెండ్లీ నేచర్తోనే బరిలోకి దింపుతారు. రిలీజ్ డేట్ కాస్త అటు ఇటు సర్దుబాటు చేసుకోవడం, థియేటర్లు సమానంగా పంచుకోవడం వంటి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. కానీ బాబాయ్ మరియు అబ్బాయి అయిన బాలయ్య అండ్ ఎన్టీఆర్ సినిమాల మధ్య అలాంటి ఫ్రెండ్లీ వాతావరణం లేనట్టు కనిపిస్తోంది. వీళ్ళిద్దరి సినిమాలు పోటాపోటీగా రంగంలోకి దిగబోతున్నాయని ఇండస్ట్రీలో బలమైన వాదనలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా బాలయ్యే తన నూట తొమ్మిదవ సినిమాను తారక్ చేస్తున్న దేవరకు పోటీగా రిలీజ్ చేస్తున్నారని సమాచారం అందుతోంది. ముందుగా devara గురించి మాట్లాడుకుంటే మొదట్లో ఈ సినిమాను ఏప్రిల్ ఐదవ తేదీనే రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ పనులన్నీ సవ్యంగా సాగకపోవడం వల్ల ఈ సినిమాను అక్టోబర్ పదవ తేదీకి వాయిదా వేశారు. అయితే మేకర్స్ ఇంతలోనే తమ నిర్ణయాన్ని మార్చుకొని దేవరను సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేసేందుకు రెడీ అయ్యారు. ఆ రోజున రావాల్సిన పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ వాయిదా పడడంతో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీని devara లాక్ చేసుకున్నాడు. ఇప్పుడు అదే సమయంలోనే బాలయ్య తన నూట తొమ్మిదవ సినిమాను విడుదల చేయాలని పట్టుబడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మొదట్లో ఈ సినిమాను దసరా కానుకగా అక్టోబర్లోనే బరిలోకి దింపాలని మేకర్స్ ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం దేవరకి పోటీగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీనే రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలిసింది. తన అబ్బాయి అయిన తారక్‌పై రివెంజ్ తీర్చుకోవడం కోసమే బాలయ్య ఈ స్కెచ్ వేసినట్లు పుకార్లు షికారు చేస్తున్నాయి. గతంలో రెండు వేల పదహారు సంక్రాంతి టైంలో బాలయ్య తారక్లు చేసిన డిక్టేటర్ అండ్ నాన్నకు ప్రేమతో సినిమాలు విడుదల అయిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. ఒకరోజు తేడాతో ఆ రెండు సినిమాలు బరిలోకి దిగగా నాన్నకు ప్రేమతో మూవీ అప్పట్లో మంచి విజయం సాధించింది. తారక్ సినిమాకు మంచి టాక్ రావడంతో బాక్సాఫీస్ వద్ద దాని ప్రభావం డిక్టేటర్పై గట్టిగానే పడింది. ఆ దెబ్బకు బాలయ్య సినిమా తక్కువ వసూళ్లతోనే చాప చుట్టేసి ఫ్లాప్గా వెనుదిరగాల్సి వచ్చింది. ఇప్పుడు అందుకు రివెంజ్ తీర్చుకోవాలన్న ఉద్దేశంతో దేవరకు పోటీగా తన నూట తొమ్మిదవ సినిమాను రంగంలోకి దింపుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇందులో ఎంతవరకు నిజముందో తెలీదు, కానీ ఆ ఇద్దరి మధ్య బాక్సాఫీస్ క్లాష్ ఏర్పడడం ఖాయమని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు.
ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం కలెక్షన్ల పరంగా ఇద్దరి సినిమాలపై గట్టిగానే ప్రభావం పడే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. మరి నిర్మాతలు జోక్యం చేసుకొని ఈ క్లాష్ని తప్పిస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.